నేను క్లోజ్గా ఫాలో అయ్యాను.
అవును తెలుసు.
రామారావు గారికి లాస్ట్లో ఆయన పదవి పోయినాక తీసుకెళ్ళి పూజలు చేయించి ఏది అవి కూడా చేసాం మేము.
ఎవరు రామారావుకి?
రామారావు గారిని తీసుకెళ్ళి మేము, రామారావు గారు లక్ష్మీపార్వతి గారు వీళ్ళు వచ్చి ఈసీఎల్ దగ్గర ఉన్నారు, వచ్చారు, ఆమె కూడా వచ్చింది.
అక్కడ కూడా ఉన్నారు లక్ష్మీభారతి గారు
లక్ష్మి అంటే మా గురువు గారు చెప్పారు, ఎందుకంటే ఇప్పుడు అయిపోయారు, ఆయన లేరు, కానీ నేను సాక్ష్యం ఏం జరిగింది అనేది. రామారావు గారికి నీచ భంగ రాజయోగం,
జాతకంలో.
సారీ ఈమెకి నీచ భంగ రాజయోగం, ఈమెకి, ఆయనకి నీచ చండాల యోగం,
What combination అండి, నీచ చండాల యోగం.
నీచ చండాల యోగం, ఈమెకి నీచ భంగ రాజయోగం. కాబట్టి ఆయన అప్పటికి పెళ్ళి అయినాక ఆయన ఏంటి, ఆయన హెల్త్ పదవి పోయిన తర్వాత ఆయన ఒంటరిగా ఉంటూ ఎవరు ఇది లేనప్పుడు ఈమె ఏదో బుక్ రాస్తామని చెప్పి వెళ్ళి అక్కడ సపోర్టివ్గా ఇది చేసింది. ఆయన ఆమెని నన్ను ఈ టైంలో ఇది ఉంది పక్కన నాకు అసోసియేట్గా ఉంది అనేది ఒక మనసులో ఆయనకి ఆ యొక్క ఇది ఉంది ఉంది.
సొలేస్ ఒకటి
దాంతో ఆయన ఏం చెప్పలేం. కానీ ఈ మ్యారేజ్కి ముందర మా గురువు గారుని అడిగారు. మా గురువు గారు ఎందుకు చెప్పారంటే చేసుకోమని గురుగారిని అడిగారు. అడిగితే చేసుకోమన్నారు. ఎందుకు చేసుకోమన్నారు? ఈయనకి పవర్ వస్తుందని. ఈయనకేమో నీచ చండాల యోగం, ఆమెకి నీచ భంగపడే రాజయోగం.
ఆవిడకి నిజభంగం,
ఆ కాంబినేషన్లో పవర్ వస్తుంది.
ఈయనకి మళ్ళీ పవర్ వస్తుంది. మరి రాలేదుగా.
వచ్చింది కదా.
అదే వచ్చింది, but that did not last.
అదే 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 సార్, అదే 2 years ఉంది పీరియడ్, 2 years వచ్చింది. అందుకనే రామారావు గారు వీళ్ళు ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా ఆమె పక్కన ఈయన వేసుకొని వెళ్ళినా వాళ్ళిద్దరు మూవ్మెంట్ చేసినా మొత్తం ప్రజలు బ్రహ్మరథం పట్టారు, పవర్ వచ్చింది. ఆమె నీచ భంగపడే రాజయోగం ఆమెకి, ఈయనకి నీచ చండాల యోగం. ఒకరి వైఫ్ లక్ష్మీపార్వతి వేరే వాళ్ళని చేసుకుంది కదా, వాళ్ళ విడాకులు చేయించి, అదేలే హరిదాస్ గారు ఏదో ఉంది, విడాకులు చేయించి మళ్ళీ చేసుకోవాల్సి వచ్చింది.
అవును, ఆయన పేరు ఏదో ఉంది,
అదేంటి చండాల యోగం కదా. రామారావు గారి లాంటి వ్యక్తికి అది చండాల యోగం, అది ఇది భంగపడే రాజయోగం. సో ఆయన చెప్పారు కరెక్ట్గా, ఆమె ఏదో పిల్లలు కావాలనుకుంది, ఆయనకి ఏదో కొడుకు పుడితే ఏదో వీర వసంతరాయుడు అని ఏదో అని అనుకున్నారు, అది అంత లేదు.
వీరభోగ వసంతరాయలు.
సో ఆమె ఏదో చేసి మొత్తానికి సంథింగ్ హ్యాపెండ్. ఈయన చెప్పారు గురువు గారు 1 week ముందర వెళ్ళినప్పుడు దూరం పెట్టమని చెప్పారు ఆమెను. అంటే కలిసి ఉండి ఆమెకు అయిపోయింది, పీరియడ్ అయిపోయింది, ఆయనకి అయిపోయింది, ఈయనకి అయిపోయింది. సో ఏం చేయాలి? దూరం అయిపోవాలి. దూరం అవ్వాల, దూరం అవ్వకుండా ఆడ ఉండాల్సి వచ్చింది. దూరం పెట్టుంటే ఆయన బతికేవాడు, ప్రధాని కూడా అయ్యి ఉండొచ్చు.
ఆయన బతికితే ప్రధాని అంతే, థిన్ లైన్ మధ్యలో.
ఈయన దూరం పెడతానికి మనసు ఒప్పల, నమ్ముకున్న వ్యక్తిని మోసం చేయడు, మాట మీద నిలబడ్డాడు. అదే నేను అనేది, ఆయన అనుకున్న మాట సిద్ధాంతానికి ఒకరికి అన్యాయం చేయకూడదని ఒక ఏకైక సిద్ధాంతం కోసం ఆయన చేశారు.
అదే ఇంకోరైతే ఒక రాజర్షి, అతను అన్ని తెలిసిన వ్యక్తి, అలా చేయలేకపోయాడు కదా. చేసి ఉంటే ఈ ఇష్యూ లేదు, లేదు.
అసలు లేదు మరి దగ్గరికి తీసుకుని పెళ్లి చేసుకోమన్న చెప్పిన వ్యక్తి ఆయనే వద్దని చెప్పారు కదా.
చెప్పాడు ఆ రోజు అవును చెప్పారు. ఎందుకు చెప్పారు? దూరం పెట్టమన్నాడు.
దూరం పెట్టమన్నారు.
దూరం పెట్టండి అన్నాడు. దూరం అంటే ఇంటర్ఫరెన్స్ అన్ని కట్ చేసి దూరం పెట్టమన్నాడు.
అవును, ఆవిడ అన్నింటిలోకి రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయిపోయి
దానివల్లే కదా, దానివల్లనే కదా. ఇప్పుడు ఇది కాంట్రవర్సీ అవుతుందో నాకు తెలియదు.
ఏం కాంట్రవర్సీ కొన్ని యాంగిల్స్
అంటే నేను అనేది ఇప్పుడు అది నేను చూశాను, అది అయిపోయింది.
అది
తర్వాత రామారావు గారి ఇది అయిపోయినాక మా గురువు గారు కూడా ఆయన లేరు, శివానందమూర్తి గారు కూడా లేరు, ట్యాంక్ బండికి వచ్చారు.
లేరుగా.
అదే రోజు నేను వెళ్ళాను, నేను నాగేశ్వరరావు గారు అందరు చాలా మంది వెళ్ళారు దానికి దీనికి ట్యాంక్ బండ్ దగ్గర. ఆయన గురువు గారు వచ్చారు. ఆత్మ అదే చూసి చాలా క్షోభపడ్డది.
అవునా?
అంటే ఆయన పిల్లలు ఇలా ఇది అవటం ఆయన తట్టుకోలేకపోయారు కదా.
ఎంత డిసిప్లిన్డ్ ఫ్యామిలీ,
ఎంత డిసిప్లిన్ ఫ్యామిలీ, తట్టుకోలేకపోయారు కదా.
అవును.
అంటే బాధపడ్డది. అంటే ఈ క్షణంలో ఆలోచించి ఎందుకు కోరుకు, అది కర్మఫలం. ఇదేంటి గత జన్మలో దీని ఎఫెక్ట్ వలన అవన్నీ అనుభవించాలి. ఎవరి ఎంత పెద్దాళ్ళకైనా, ఎంత పెద్దాళ్ళకైనా. ఆయన మహర్షి, రాజర్షి, అసలు అవసరం లేదు. ఒక్క క్షణ ఆలోచన వచ్చింది, పుట్టారు. నేను అంటాను మీ ఆయన పిల్లలుగా ఎంత అదృష్టవంతులు,
రామారావు పిల్లలు అంటే
ఎంత అదృష్టవంతులు, ఎంత పద్ధతి, ఎంత డిసిప్లిన్, అసలు ఎంత ఇది మనిషి. సి you cannot. ఎందుకు క్యారెక్టర్ ఆయనలో స్వతహా ఆడి నుంచి వచ్చారు. ఈ క్యారెక్టర్లు చేయటం వల్ల నరనరాలు జీర్ణించుకొని ఒక దేవుళ్ళనే కదా ఆయన. ఏం మేము అంతే కదా,
స్వయంభూ స్వయంభూలాగా ఆయన.
సో ఏ క్యారెక్టర్లోకి వెళ్ళినా ఇవాళ మాట్లాడి, ఇవాళ ఉంది, ఇవాళ మనం వెళ్ళాం ఇందాక.
అవును.
మరి ఈ రోజున ఎంతమంది గుర్తు పెట్టుకొని వస్తారు వాళ్ళ పిల్లలు?
గొప్పతనం, ఆవిడ గొప్పతనం అసలు రామారావు
కాదు. ఇవాళ ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి మరి ఆ సంస్కారమే కదా ఆ పిల్లల్లో ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.